హలో అందరికీ, ఇవాళ మనం సింపుల్గా ఈజీగా అయిపోయే చికెన్ ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ నూనె వేడయ్యాక జీడి పలుకులు వేసుకుందాం. వేసుకున్నాక ఉల్లిపాయ ముక్కలు వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుందాం. ఇవి బ్రౌన్ కలర్ వచ్చాక కొంచెం లైట్గా చికెన్ వాష్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని వేయించుకోవాలి నూనెలో. కొంచెం చికెన్ నుండి నీళ్ళు వచ్చేదాకా ఉడికించుకోవాలి నూనెలో. చికెన్ నుండి నీళ్ళు బయటికి వచ్చేసాయి. తర్వాత ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్లో కొంచెం అల్లం క్వాంటిటీ ఎక్కువగా పట్టుకోవాలి, ఎల్లిపాయలు తక్కువగా వేసుకోవాలి చికెన్లో వేసుకుంటప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్. అట్లయితే నీచు వాసన రాదు. ఈ పేస్ట్ అంతా కలిసేట్టుగా కలుపుకోవాలి. కలుపుకున్నాక సరిపడా పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని కలుపుకోవాలి. కలుపుకున్నాక అల్లం పసుపులో కొంచెం చికెన్ ఒక 5 నిమిషాలు పైకి నూనె తేరేంత వరకు ఉడికించుకోవాలి. అలా అయితే కొంచెం నీసు వాసన రాదు. ఈ విధంగా నూనె తేలాక కారపొడి, సరిపడా కారపొడి వేసుకోవాలి. నేను 2 టేబుల్ స్పూన్ల కారం వేసుకున్నాను అరకిలో చికెన్కి. తర్వాత సరిపడా ఉప్పు వేసుకోవాలి. తర్వాత మసాలా పొడి, తర్వాత వేయించిన ధనియాల పొడి వేసుకోవాలి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి అంతా కలిసేట్టుగా. మీరు చికెన్ డ్రైగా కావాలనుకుంటే నీళ్ళు యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇలాగే స్టవ్ సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవచ్చు. కొంచెం చికెన్ లైట్గా గ్రేవీ లాగా కావాలంటే లైట్గా పోసుకోండి నీళ్ళు, బాగా పోయొద్దు నీళ్ళు. ఈ విధంగా నీళ్ళు యాడ్ చేశాక కలుపుకొని ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలి నూనె పైకి తేరేదాకా చికెన్ కర్రీని. ఈ విధంగా మధ్యలో కలుపుతూ ఉండాలి, లేకపోతే కూర అడుగంటుతుంది. chicken curry ఆల్మోస్ట్ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేడివేడిగా గారెల్లోకి, పూరిలోకి, చపాతీలోకి, వేడివేడి అన్నంలోకి సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అంతే, ఎంతో సింపుల్గా చికెన్ కర్రీని ఈ విధంగా టేస్టీగా సింపుల్గా చేసేసుకోండి.